భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే వైసీపీ భీమిలి అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు శ్రీనివాసరావు జీమీ జీవీఎంసీ ఆరో వార్డు పరిధిలో ఉన్న పిఎం పాలెంలో వాకర్స్తో ఎన్నికల ప్రచారం ప్రచారాలు నిర్వహించారు. భీమిలిలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని గురు గుర్తించి వైసీపీ పార్టీకి అండగా నిలవాలని సూచించారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ఏపీ దేశానికి ఆదర్శంగా నిలిచిందని, ఈ ప్రగతి ఈ ప్రగతి ప్రస్థానంలో ఇలాగే కొనసాగాలంటే ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం జీవీఎంసీ ఫైవ్ వార్డుల్లో పరదేశీపాలెం ఎస్సీ కాలనీ వాసులు సుమారు యాభై మందికి పైగా వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి ముత్తంశెట్టి శ్రీనివాసరావు పార్టీ కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఎలక్షన్స్ అనేది మీకు సంబంధం లేని విషయం అనుకుంటే, but still being a citizens of the state and country, so you are supposed to elect somebody. Am I right? So జనరల్గా ఒక middle class, above middle class people mentality ఎలా ఉంటుందంటే, ఎవరు వస్తే మనకేంటి, whoever may come, nothing will happen to us. That's not correct. So my dear brothers and sisters, my dear friends, we have the four systems in the democracy. First one is the political system, the second one is the executive, the third one is the judiciary, fourth one is the media. These four states are four pillars. So other three are controlled and constituted by the political system. So depends on the political system only, our the whole institution will run. Generally, people, we have to change our mindset regarding the politics. What I request all of you is, ఇప్పుడు ఎలా రోడ్డు మీద వెళ్తుంటాం మనం, మన ఇంట్లో చెత్త తీసుకొచ్చి రోడ్డు మీద వేస్తాం.